భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి నుండి విముక్తి కోసం భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా బందూకు బట్టి తెలంగాణ రైతాంగము సాయుధ పోరాటం చేసినటువంటి చరిత్రను వక్రీకరించిన రజాకార్ సినిమాకి చారిత్రక వారసత్వ ఉత్తమ చిత్రం అవార్డు ఇవ్వడం ప్రభుత్వం యొక్క దివాలాకోరుతనానికి నిదర్శనం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 3000 గ్రామాలను విముక్తి చేసి 10 లక్షల ఎకరాల భూమి పంచినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, అది హిందూ ముస్లింలకు మధ్య జరిగినటువంటి పోరాటం కాదు. అది భూమి ఆక్రమించినటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా, అలాగే భూస్వాములు గ్రామాల్లో చేస్తున్నటువంటి ఆగడాలకు వ్యతిరేకంగా, వాళ్ళకి అండగా ఉన్నటువంటి నిజాం రాచరికానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం. కాబట్టి ఇలాంటి భూస్వామ్య వ్యతిరేక పోరాటాన్ని వక్రీకరించి మతాల మధ్య జరిగినటువంటి ఘర్షణగా చిత్రించడానికి ప్రయత్నం చేసినటువంటి రజాకార్ సినిమాకి ఉత్తమ వారసత్వ చారిత్రక చిత్రము అవార్డు ఇవ్వడంని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి సినిమాలకి కాంగ్రెస్ ప్రభుత్వము అవార్డు ఇవ్వడం సరియైంది కాదు. కాంగ్రెసు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని అణచడం కోసం ఆ రోజు పటేల్ సైన్యాలను పంపి వేలాది మందిని పొట్టన పెట్టుకుంది. ఈరోజు ఆ అమరవీరుల త్యాగాలని కించపరుస్తూ, అవమానపరుస్తూ ఇలాంటి సినిమాలకి, చరిత్రను వక్రీకరించేటువంటి సినిమాలకి అవార్డులు ఇవ్వడం సరి అయింది కాదు. ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నట్టుగా అవుతుంది అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం.